Drunk and driving పై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా పనిచేస్తున్న ట్రాఫిక్ పోలీసులు మద్యం తాగి వాహనాలు నడిపితే ఏమాత్రం ఉపేక్షించట్లేదు. ఎంతటి వారినైనా, ఎంతటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వారైనా మద్యం తాగి దొరికితే జైలుకి అంటున్నారు. శనివారం రోజు కోర్టు తీర్పిచ్చిన తీర్పుతో డ్రంక్ అండ్ డ్రైవర్లు వణికిపోక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఒకే రోజు ఎనిమిది వందల తొంభై తొమ్మిది మందిని జైలుకు పంపిన కోర్టులు డ్రంక్ అండ్ డ్రైవింగ్ పై ఎంత కఠినంగా ఉన్నారన్నది స్పష్టం చేశాయి.
న్యూ ఇయర్ నైట్ తో స్టార్ట్ అయిన డ్రంక్ అండ్ డ్రైవింగ్ తనిఖీలు వారం పాటు వరుసగా చేశారు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు. మాదాపూర్, గచ్చిబౌలి, మియాపూర్, కూకట్పల్లి, బాలానగర్ పోలీస్ స్టేషన్ల పరిధుల్లో గత వారం రోజులుగా నిబంధనలు అతిక్రమించి పట్టుబడ్డ వారి సంఖ్య ఐదు వందల పదహారు. అందులో మొదటిసారి తప్పు చేసి చిక్కిన వారిని మినహాయిస్తే నాలుగు వందల తొమ్మిది మందిని మూడు నుంచి వారం రోజుల పాటు జైలుకు పంపింది న్యాయస్థానం. ఎక్కువ సార్లు పట్టుబడ్డ ఇద్దరు వ్యక్తులకు ఇరవై ఐదు వేల రూపాయలతో పాటు జైలు శిక్ష విధించాయి మియాపూర్, కూకట్పల్లి కోర్టులు. న్యాయమూర్తులు, బార్ కౌన్సిల్ సభ్యులు, ట్రాఫిక్ పోలీసులు వీరందరికీ మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం ద్వారా జరిగే అనర్థాలను ఓ ఫంక్షన్ హాల్లో కూలంకుశంగా వివరించారు. డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసేవారు వారి కుటుంబాలకు దూరం అవుతున్నారన్న సంగతి వీడియో క్లిప్పింగుల ద్వారా చూపించి వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేశారు. ఇంతకాలం చలానాలతో సరిపెట్టిన పోలీసులు ఇప్పుడు ఛార్జిషీట్లు జైళ్లకు పంపుతుండడం చర్చనీయాంశమైంది. దేశ చరిత్రలోనే ఒకే రోజు ఎనిమిది వందల తొంభై తొమ్మిది మందిని జైలుకు పంపి తెలంగాణ కోర్టులు చరిత్ర సృష్టించాయనే చెప్పాలి. సైబరాబాద్ పరిధిలోని ఐదు పోలీస్ స్టేషన్ల పరిధుల్లో drunk and drive చేస్తూ నాలుగు వందల ఐదు మంది పట్టుబడితే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నూట పదకొండు మంది పట్టుబడ్డారు. అంటే మొత్తం ఐదు వందల పదహారు మంది కేవలం ఐదు పోలీస్ స్టేషన్ల పరిధుల్లోనే పట్టుబడ్డారంటే ఇక రాచకొండ, హైదరాబాద్ కమిషనరేట్ల పరిధుల్లో పట్టుబడుతున్న వారెంతమంది ఉంటారన్నది అంచనా వేయొచ్చు. మాదాపూర్ లిమిట్స్ లో నూట నలభై ఏడు మంది డ్రంక్ అండ్ డ్రైవర్లు, లైసెన్స్ లేని వారు ముప్పై మూడు మంది, మొత్తం నూట ఎనభై మందికి మియాపూర్ కోర్టు తక్కువలో తక్కువగా మూడు రోజుల నుండి ఇరవై ఐదు రోజుల వరకు శిక్షలు విధించింది. గచ్చిబౌలి లిమిట్స్ లో డెబ్బై రెండు మంది drunk and drive కేసులో, పన్నెండు మందిని వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ కేసులో మొత్తం ఎనభై నాలుగు మందిని జైలుకు పంపిన కోర్టు మియాపూర్ పరిధిలో యాభై ఆరు మందిపై డీడీ కేసులు, తొమ్మిది మందిపై డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మొత్తం అరవై ఐదు మంది. ఇక కూకట్పల్లి ట్రాఫిక్ పిఎస్ పరిధిలో డెబ్బై తొమ్మిది మందిపై డీడీ కేసులు, నలభై తొమ్మిది మందిపై వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ కేసులు, మొత్తం నూట ఇరవై ఎనిమిది మంది. బాలానగర్ లిమిట్స్ లో యాభై ఒక్క డీడీ కేసులు, ఎనిమిది మందిపై వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్, మొత్తం యాభై తొమ్మిది మందికి జైలు శిక్షలు విధించిన మియాపూర్, కూకట్పల్లి కోర్టులు ఏకంగా ఒక్కరోజే నాలుగు వందల తొమ్మిది మందిని జైలుకు పంపాయి.
మద్యం సేవించి వాహనాలు నడపొద్దని ట్రాఫిక్ పోలీసులు ఎన్ని హెచ్చరికలు చేసినా వారిలో మార్పు కనిపించనందుకే ఇలాంటి శిక్షలు తప్పట్లేదంటున్నారు న్యాయవాదులు, పోలీసు ఉన్నతాధికారులు. ఇలాంటి శిక్షల వల్ల కుటుంబాలకు న్యాయం చేస్తున్నామన్న భావనలోనే కోర్టులు కానీ పోలీసులు కానీ ఉన్నారు. కుటుంబ పోషకుడో వారసుడో మద్యం సేవించి డ్రైవ్ చేస్తూ ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబాలు పడే వేదన అంతా ఇంతా ఉండదన్న సంగతి డ్రంక్ అండ్ డ్రైవర్లు గుర్తుపెట్టుకోవాలని సూచిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా మద్యం తాగి వాహనాలు నడిపే వారిని ఎప్పటికప్పుడు గమనించాలని కోరుతున్నారు ట్రాఫిక్ పోలీసులు. జైలు శిక్షలతో పాటు రెండు వేల రూపాయల జరిమానా కూడా విధించిన కోర్టులు భవిష్యత్తులో డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసులపై మరింత కఠినంగా వ్యవహరిస్తామంటున్నాయి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపిన వారికి ఐదు వందల రూపాయల జరిమానా విధించిన కోర్టులు వాహన యజమానికి మాత్రం ఐదు వేల రూపాయల జరిమానా విధించాయి. ఇకపై ఎవరూ డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వకుండా ఉండాలనే ఈ రకమైన తీర్పును కోర్టులు ఇచ్చాయంటున్నారు సీనియర్ న్యాయవాదులు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధుల్లో ఒక్క రోజులోనే ఎనిమిది వందల తొంభై తొమ్మిది మందికి జైలు శిక్షలు విధించాయి కోర్టులు. ఈ సంచలన నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. న్యూ ఇయర్ వేడుకల రోజు హైదరాబాద్లో రెండు వేల నాలుగు వందల మంది మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారు. రాచకొండ, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లతో చూస్తే ఆ సంఖ్య మూడు వేల ఐదు వందలకు పైనే ఉందంటే మందుబాబులు ఎలా తిరిగేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ కమిషనరేట్లో రిపీటెడ్ గా పోలీసులకు చిక్కుతున్న పద్నాలుగు వందల ఇరవై నాలుగు మందికి డ్రైవింగ్ లైసెన్స్లు పర్మనెంట్ గా రద్దు చేస్తూ ఆదేశాలిచ్చారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిలో ఇప్పటికైనా మార్పు రావాలని అటు పోలీసు శాఖ, ఇటు కోర్టులు కోరుతున్నాయి. బ్రీత్ అనలైజర్ మిషన్లు తప్పు పట్టినంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోలేరని కూడా హెచ్చరిస్తున్నారు పోలీసులు.
కొత్త సంవత్సరం వేళ తాగి వాహనాలు నడిపిన వారికి జైలు శిక్షలు విధించింది కోర్టు. దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి నాలుగు వందల తొమ్మిది మందిని జైలుకు పంపించారు. వారం రోజుల పాటు జైలు శిక్ష విధించింది కోర్టు. సైబరాబాద్ పరిధిలోని ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన కేసులపై కోర్టులో విచారణ జరిగింది. జైలుకు వెళ్లిన వారి కుటుంబ సభ్యుల్లో మార్పు కోసమే ఇలాంటి చర్యలు తీసుకుంటామంటున్న మియాపూర్ కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రామచంద్రన్తో మా correspondent Kamal face to face.
Hyderabad commissionerate పరిధిలోని ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో నాలుగు వందల తొమ్మిది మందిని ఏకంగా జైలుకు తరలించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Miyapur court bar council చే బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ రామచంద్ర గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏం జరిగింది నిన్న? అంతమంది ఒకేసారి పట్టుబడ్డారు గత వారం రోజులుగా, అంటే వాళ్ళలో మార్పు రావట్లేదా, ఏం జరిగింది?
సో నిన్న జరిగింది దేశంలోనే అతిపెద్ద Drunk and drive counselling నిన్న మియాపూర్ మన కూకట్పల్లి కోర్టు పరిధి లోపల దాదాపు ఐదు పోలీస్ స్టేషన్లు వస్తాయి, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు. ఈ ముప్పై ఒకటి ఆగ డిసెంబర్ టూ రెండు వేల పద్దెనిమిది అర్ధరాత్రి నుంచి తీసుకున్నదైతే దాంట్లో నాలుగు వందల తొమ్మిది drunk and drive cases report అయినాయి. గవర్నమెంట్ షాప్స్ ఉన్నా కానీ బట్ ఏంటంటే అది దాన్ని తాగి ఎప్పుడైతే మనం రోడ్డు మీదకి వస్తామో అది ఒక క్రైమ్గా ఏదవుతుంది, దానివల్ల ఆ యాక్సిడెంట్ రేట్ అనేది పెరుగుతుంది. యాక్సిడెంట్ రేట్లో ప్రాణాలు పోయిన సందర్భాలు ఉన్నాయి, కాళ్ళు చేతులు
రామచంద్ర గారు, ఇంతకాలం drunk and drive కేసుకు సంబంధించి కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేని కేసులకు సంబంధించి కానీ చలానాలతో సరిపెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా ఛార్జ్షీట్లు దాఖలు చేస్తున్నారు, ఏకంగా జైళ్ళకు తరలిస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది? ఏ అంటే ఏ ఈ ఉద్దేశం ఏంటి? జైళ్లకు పంపడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి?
జైలు. ఇప్పుడు ఇంతకుముందు ఫైన్ ఇంపోజ్ చేసేవాళ్ళు, ఫైన్ ఇంపోజ్ చేసినా కానీ ఇది రీఅకరెన్స్ అవుతున్నది. ఇంకా ఏంటంటే సమాజం లోపల వ్యక్తుల లోపల మార్పు రావడం లేదు. ఆ మార్పును ఇంకా వారు ఏంటంటే అలసుగా ఏంటంటే వెయ్యి రెండు వేల రూపాయలు ఇంపోజ్ చేస్తాం, ఫైన్ ఇంపోజ్ చేయడం వల్ల పెద్ద కట్టి బయటకు వచ్చేస్తున్నారు. కొంచెం ఉక్కు పాదంను మోపినట్టయితే వాళ్ళ లోపల ఈ యొక్క ఈ బారిన పడకుండా ఏది drunk and drive అనేది ద్వారా ఏవైతే చర్యలు జరుగుతున్నాయో ఈ డెత్ రేట్ కానీ లేకపోతే యాక్సిడెంట్లు కానీ జరుగుతున్నాయో దాన్ని కర్బ్ చేయాలని సమూలంగా నా మన అరికట్టాలన్న ఉద్దేశంతోనే ఉంది.
మార్పు మార్పు వస్తుందండి ఇటువంటి చర్యల వల్ల. ఫైన్లు వేస్తున్నారు, ఛార్జ్షీట్లు వేస్తున్నారు, జైళ్ళకు పంపిస్తున్నారు. మీరు కౌన్సిలింగ్లో పాల్గొన్నారు నిన్న, ఏదైనా మార్పు కనిపిస్తుందా వాళ్ళలో?
నేను మేము చెప్పాము దాదాపు nine four hundred nine members participate, దాంట్లో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కౌన్సిలింగ్ ఏ విధంగా చేయడం ఏంటంటే మీ కుటుంబాలను దృష్టిలో పెట్టుకోండి, మీ ఆర్థిక వ్యవస్థను దృష్టిలో పెట్టుకోండి, మీ పిల్లలను దృష్టిలో పెట్టుకోండి. భవిష్యత్తు లోపల ఏమైనా యాక్సిడెంట్ అయితే మీ పిల్లల కింద ఏంటంటే మీరు ఎవరైనా వ్యక్తి పోయినట్టయితే వాళ్ళ కుటుంబం ఆర్థిక ఆర్థిక పరంగా తర్వాత సామాజిక పరంగా చాలా కోల్పోయినట్టు అవుతుంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకోండి, సమాజాన్ని దృష్టిలో పెట్టుకోండి, వాళ్ళ యొక్క భవిష్యత్తు మీరు పణంగా పెట్టొద్దు అనే ఉద్దేశంతో వాళ్ళను గట్టిగా చెప్పడం జరిగింది.
నిన్న ఐదు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన వరకు దాదాపు నాలుగు వందల తొమ్మిది మందిని జైలుకు తరలించారు. అందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నట్టున్నారు.
ఎస్
ఎవరు వాళ్ళు? ఆ మహిళలకు సంబంధించి ఏంటి అంటే వాళ్ళు రిపీటెడ్గా drunk and drive కేసులో దొరికారు వాళ్ళు.
రిపీటెడ్ ఏం కాదు, ఫస్ట్ టైం అఫెండర్స్ వాళ్ళు. రిపీటెడ్ కేసెస్ చాలా తక్కువ రిపోర్ట్ అయినాయి నిన్న, కానీ మోస్ట్ ఆఫ్ the cases ఏంటంటే అన్ని కొత్తయే.
ఏ కేసులోనైనా ఇంత పెద్ద మొత్తంలో ఒకేసారి రిమాండ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయా?
నాకు తెలిసైతే నేను జ్యుడిషియల్లో దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇంతవరకు అయితే ఇంత వాళ్ళ అక్యూజ్లను జైలుకు తరలించిన సందర్భం ఇదే అనుకుంటున్నా ఫస్ట్ నేను.
ఇది మొత్తానికి ఈ కౌన్సిలింగ్ ఈ నాలుగు వందల తొమ్మిది మందిని ఇంత పెద్ద మొత్తంలో రిమాండ్ చేయడం ద్వారా వాళ్ళలో మార్పు వస్తుందని భావిస్తున్నారు మీరు?
ఖచ్చితంగా మేము అనుకుంటున్నాం, ఆశించిన రీతిలో సమాజంలో మార్పు వస్తుందని మేము అనుకుంటున్నాము. ఆ విధి ఆ దిశగానే ఇదే కాకుండా స్కూళ్ళల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా మేము భవిష్యత్తులో కౌన్సిలింగ్ చేయాలన్న ఉద్దేశంతో కూడా ఉన్నాము.
నాలుగు వందల తొమ్మిది మందిని రిమాండ్కు తరలించడం, జైలు శిక్షలు విధించడం, కేవలం అది కూడా drunk and drive, driving licence లేనటువంటి కేసులకు సంబంధించి ఉండడం దేశవ్యాప్తంగా ప్రస్తుతం చర్చనీయాంశమైంది. కెమెరా పర్సన్ రాకేష్ రోషన్తో కమల్, ఎన్టీవీ.